మీ ఇంటికి వచ్చి దాడి చేస్తాం. దయచేసి మరొక్కసారి మమ్మల్ని కెలకద్దు.
నేను ఎస్సీ మాదిగండి. మతం మారిపోమని నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. 5-6
వివాహం అయ్యింది, నాకు ఇద్దరు కుమారులు సంతానం. ఒకసారి చూడండి.
మతం మార్పిడిని నిరాకరించిందని కుటుంబాన్ని గ్రామస్తులు బహిష్కరించారు.
మీరు మతం మారారు, మీ బతికేదో మీరు బతకండి లేదా చావండి. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. నిజంగా హిందువులని ఆంధ్రప్రదేశ్లో ఏం చేయాలనుకుంటున్నారో తెలియదు కానీ ఎక్కడికక్కడ నీచమైన దుర్మార్గపు దాడులండి. ఏ స్థాయిలో హిందువుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అంటే ఈ మత మార్పిడి ముఠాల అండ చూసుకొని స్థానికులు నిన్న మొన్నటి వరకు అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి ఒకే కులానికి చెందినటువంటి వ్యక్తులు కూడా విరోధుల్లాగా మార్చేస్తున్నారండి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గంలో రాజోలు మండలంలో ఉన్నటువంటి ములుకుపల్లి అని ఒక గ్రామం ఉందండి. అక్కడ జరిగినటువంటి ఈ దారుణం యావత్ హిందూ సమాజంతో పాటు భారతదేశ ప్రజలందరికీ తెలియపరచాలండి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. అసలు ఏం జరిగిందో ఒక్కసారి ఈ వీడియో చూడండి, తర్వాత మళ్ళీ మాట్లాడతాను. దయచేసి ఈ వీడియో చూడండి.
జై శ్రీరామ్. నా పేరు నామరు దుర్గారావు అండి. నాది రాజోల మండలం ములుపల్లి గ్రామం. నేను పుట్టినప్పటి నుంచి ములుపల్లి గ్రామంలో నివసిస్తున్నాను. నేను ఫస్ట్ నుంచి కూడా హిందువుని అండి. నేను ఎస్సీ మాదిగండి. నా చుట్టుప్రక్కల వారు నన్ను మతం మారిపోమని నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. 5-6 సంవత్సరాల మట్టించి నేను 5-6 సార్లు భవానీమాలు కూడా వేసుకున్నానండి. పూజలు పునస్కారాలు ఇక్కడ ఏం చేయకుండా తక్కువ రేటుకి అమ్మేసి వెళ్ళిపోమని చెప్తున్నారండి వీళ్ళంతానే. అలా లేని పక్షాన్ని నన్ను మొన్న 3 రోజుల క్రితం నన్ను చంపేద్దామని ప్లాన్ చేశారండి. 100 కాల్ చేశాను, కానిస్టేబుల్ వారు వచ్చారండి. వచ్చి కానిస్టేబుల్ నన్ను రక్షించి వేరే దాంట్లో పెట్టారండి. నాకు ఇద్దరు చిన్న పిల్లలండి. నన్ను నైట్ రాళ్ళు వేసి కారం వేసి భయపెడుతున్నారండి. నాకు ప్రాణహాని ఉందండి. చట్టరీత్యా వాళ్ళ మీద తగు చర్య తీసుకోవాలని నన్ను రక్షించండి.
చూశారు కదండి, ఈ ములుకుపల్లిలో నివసిస్తున్నటువంటి ఈ దుర్గారావు, నామవరపు దుర్గారావు, ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి నామవరపు దుర్గారావు పక్కా హిందూ అండి. ఇతను దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎస్సీ మాదిగ కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. అయితే ఇతను హిందూ ధర్మం పైన విపరీతమైన ప్రేమతో, గౌరవంతో, బాధ్యతతో వ్యవహరిస్తున్నాడు. ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టల. ఇతని తండ్రి గారి పేరు నామవరపు చిన్న వెంకన్న గారు. ఆయన కుమారుడే ఈయన. ఇతను పిఎంపిగా కూడా పనిచేస్తున్నారు. అక్కడైతే చిన్న క్లినిక్ కూడా నడిపిస్తున్నారు. చిన్న చిన్న స్థానిక ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఆ ప్రజలకు ట్రీట్మెంట్ అందిస్తూ ఆ కుటుంబాన్ని వెల్లదీస్తున్నారు. అయితే ఇతని కులానికి సంబంధించినటువంటి, ఇతని కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా మత మార్పిడి ముఠాల వలలో పడ్డారండి. వాళ్ళు వలలో పడిన తర్వాత సామాన్యంగానే మీరు చూస్తూనే ఉన్నారు కదా, కొన్ని వందల వీడియోలు మీకు చూపిస్తున్నాను కదా, అప్పటి వరకు పూజించిన విగ్రహాల్ని, అప్పటి వరకు ఆచరించిన ఆచార సాంప్రదాయాల్ని, అప్పటి వరకు బతికి బట్ట కట్టినటువంటి దేశంలో పుట్టి పెరిగినటువంటి దేశాన్ని కూడా వీళ్ళు హేళన చేస్తారు, విమర్శిస్తారు, ఇది నాది కాదు అన్నట్టుగా ప్రవర్తిస్తారు. ఇంకా దిగజారిపోయి ఈ మధ్యకాలంలో సొంత కుటుంబ సభ్యుల్ని మరియు సొంత కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని, ఆఖరికి తల్లిదండ్రుల్ని, భార్యాభర్తల్ని, పిల్లల్ని కూడా విరోధులుగా మార్చుకొని వీళ్ళ స్థాయి ఎంతగా దిగజారిపోయిందంటే గొర్రెల బుర్ర చుట్టూ అందరూ మారిపోయిన 99% మంది మారిపోయినా కూడా ఇతను హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉండిపోయాడు. అందుకని గత 2-3 సంవత్సరాలుగా ఇతని మీద తీవ్రమైన ఒత్తిడండి. అందరూ మతం మారారు, నువ్వెందుకు మారు, నువ్వు కూడా మారు, నీకు డబ్బులు ఇస్తా, బియ్యం ఇప్పిస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటూ వీడిని ఆశ పెట్టడం చేశారన్నమాట ఈ దుర్గారావు గారు. కానీ నేను మారలా, నాకు అవసరం లేదు, నా మతం నా ముఖ్యం, నా ధర్మాన్ని మారిస్తే తల్లిని మార్చినట్లే, అంత పాపం నేను చేయను, నాకు ఈ ధర్మం అంటే ఇష్టం, నా జోలికి రావద్దు, వదిలేయండి అని చెప్పి బతిమాలాడు కూడా. అయినా కూడా వినలేదండి. ఇతని మీద తీవ్రమైన ఒత్తిడి పెట్టారు, అయినా ఇతను మారలా. ఇంకా చేసేది లేక ఇంటి మీద దాడి చేస్తున్నారు. ఆఖరికి ఇతన్ని చంపేవాళ్ళని కూడా చూశారండి ఈ మత మార్పిడి ముఠాలు. ఎంత దారుణమో చూడండి. ఒక్కసారి అతను ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, అందులో ఏముందో ఒకసారి చదివి వినిపిస్తా. నాది ములుగుపల్లి గ్రామం, నేను పిఎంపిగా ములుగుపల్లి గ్రామంలో క్లినిక్ నిర్వహిస్తున్నాను. నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. నాకు వివాహం అయ్యింది. నాకు ఇద్దరు కుమారులు సంతానం. నేను SC Madiga కులస్తుణ్ణి. ఒత్తిడికి లొంగకపోయేసరికి ఇతని మీద తప్పుడు కేసులు పెట్టి ఒక 80,000 రూపాయలు డబ్బులు కూడా తీసుకున్నారండి ఆల్రెడీ. అయితే 16/6/2025 సంవత్సరం తేదీలో రాత్రి సుమారు 9 గంటలకు సదరు నామవరపు రిషిబాబు వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి రాళ్లతో కొట్టి, రే లంజా కొడక దమ్ముంటే బయటికి రారా చూసుకుందాం అది ఇదని రెచ్చగొట్టాడండి. ఏదో రకంగా ఇతను బయటకు వస్తాడు, కొట్లాట జరుగుద్ది, మళ్ళీ కేసు పెట్టడమో ఇంకేదో ఇంకేదో చేయాలని ప్రయత్నించారు. ఓకే, అయితే ఆ తర్వాత అది అయిపోయింది. 17/6/2025 తేదీన సుమారు 8:30 గంటలకు ఇంటిలోకి వెళ్ళగా నామవరపు రిషిబాబు, నామవరపు తాతారావు, నామవరపు శ్రీను, ఎలుమూర్తి బాబు, కనపాల కృష్ణకుమారి వీరందరూ కలిసి ఇతని ఇంటి మీదకి దాడికి వచ్చారండి. ఇష్టాసరంగా లంజా కొడక అది కొడక ఇది కొడక అని కులాన్ని దూషిస్తూ ఇంకేదో తిడుతూ ఇంటి మీదకి వచ్చి దాడి చేయబోతే ఇతను పౌరుషం తట్టుకోలేక బయటకు వచ్చాడు. ఎందుకు నన్ను ఇంతగా వేధిస్తున్నారు, మతం మారకపోతే మీకు వచ్చే నష్టం ఏంటి అని బయటకు వచ్చి ప్రశ్నించేసరికి అందరూ ఇంటి లోపలికి వెళ్ళి నామవరపు రిషిబాబు గుండెల మీద గుద్దాడండి ఈ దుర్గారావు అనే హిందూ మీద. గుద్దితే ఆ తర్వాత కనపాల కృష్ణకుమారి నా జుత్తు పట్టుకొని కిందకి లాగి వీడిని ఇప్పుడే చంపేయండి అని చెప్పేసి మీద దాడి చేశారు. ఆ తర్వాత మిగిలిన వారందరూ కాళ్ళతో తన్ని తొక్కుతుంటే ఇతను బాధ భరించలేక ఎమ్మటే డైల్ 100కి ఫోన్ చేస్తే రాజోల్ పిఎస్ నుంచి ఒక కానిస్టేబుల్ వచ్చి వీళ్ళందరినీ ఆపి గొడవ చేసిన వాళ్ళు ఫోటోలు తీసుకొని ఇతన్ని ఆ రోజుకి రక్షించడం జరిగింది. ఆ రక్షించినటువంటి రోజే ఈ వీడియో చేయడం జరిగిందండి. అంటే చూడండి, ఒక మతం మారకపోతే ఈ స్థాయిలో దాడి జరుగుతుందంటే నిజంగానే హిందువులందరూ కూడా ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాలు మా దేశంలో వద్దు, మేము మెజారిటీగా ఉన్నాం కాబట్టి మా దేశంలో వద్దు అని హిందువులందరూ తిరగబడి ఇదే విధంగా గల్లీల నుంచి, ఊరుల నుంచి, గ్రామాల నుంచి, పట్టణాల నుంచి మిమ్మల్ని తరిమి కొడితే మీరు ఉండగలరా దేశంలో చెప్పండి? ఇది ఎందుకండి ఇంత దారుణానికి దిగిపోతున్నారు? ఎందుకు ఇంత నీచానికి దిగిపోతున్నారు? మీ పూర్వ చరిత్రను ఎందుకు మర్చిపోతున్నారు? ఖమ్మం జిల్లాలో ఒక మహిళ మతం మారలేదని ఆ మహిళని ఊరు నుంచి, గ్రామం నుంచి ఎలివేశారండి కొంతమంది క్రైస్తవులు. ఒకసారి చూడండి.
మతం మార్పిడిని నిరాకరించిందని కుటుంబాన్ని గ్రామస్తులు బహిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం అన్నారంలో ఈ ఘటన కలకలం రేపింది.
మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం, తెలంగాణ స్టేట్. నేను గంటారాధ.
అమ్మాయి కేసు పెడితే 19 మీద ఏమో యాక్షన్ తీసుకున్నారు. నిన్న కాక మొన్న లావణ్య అనే ఒక విద్యార్థిని కూడా ఇలాగే మతం మారమని టీచర్ ఒత్తిడి పెడితే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ఏంటి దారుణం ఏంటి? మీరు మతం మారారు, మీ బతికేదో మీరు బతకండి లేదా చావండి. కానీ హిందువుల్లో ఉన్న వాళ్ళని ఎందుకు మతం మార్చాలని మీకు ఇంత పిచ్చ ఆవేశం? మీరు ఎందుకు చంద్రముఖిల్లా మారిపోయి ఎదుటి వాళ్ళు భార్య మతం మారితే భర్తను మతం మార్చాలి అని పాస్టర్ గైడెన్స్ ఇస్తాడు. భర్త మతం మారితే భార్యను మతం మార్చాలి. వీళ్ళిద్దరూ మతం మారితే మొత్తం కుటుంబం అంతా కూడా మతం మారిపోవాలి, చర్చిలోకి వెళ్ళిపోవాలి, దశంభాగాలు సమర్పించాలి. ఈ కుటుంబం మతం మారితే మొత్తం ఆ గ్రామం గ్రామం అంతా మతం మారాలి. ఇది నియమ నిబంధన. ఎందుకంత పిచ్చ? పాస్టర్ చేసేటువంటి ఆ కుట్రలన్నీ కూడా మీ బుర్రలో వెక్కించుకొని ఆ విషబీజాలన్నీ బుర్రలో నాటుకోవడం ద్వారా ఇంత నీచానికి తెగబడుతున్నారు. ఒక్కసారి క్రైస్తవ సమాజమా ఆలోచించండి, ఇది కరెక్ట్ కాదు. ఇది హిందువుల్ని బలవంతంగా మతం మార్చాలని, బలవంతంగా దాడి చేయాలని, అవసరమైతే చంపేయాలని కూడా చూడడం ఏ దేవుడు క్షమించడు. నిజంగా ఇప్పుడు చెప్తున్నాం, రాజోలు ప్రాంతంలో ఏదైతే మీరు దాడి చేయాలని చూసారో, ఒక్కడే ఉన్నాడు వీడిని చంపేద్దామని మీరు కుట్ర పన్నారో, ఇంకొకసారి కనుక ఇలాంటిది జరిగితే మేము ఇప్పటికే అబ్జర్వేషన్లో ఉన్నాము. ఏదైనా తేడా జరిగి మా వాడికి ఏదైనా అయితే మాత్రం కంప్లైంట్లో ఉన్నటువంటి పేర్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద దాడి చేస్తాం, మీ ఇంటికొచ్చి దాడి చేస్తాం, మీ ఇంటికొచ్చి దాడి చేస్తాం. దయచేసి మరొక్కసారి మమ్మల్ని కెలకద్దు, మా హిందువులు హిందువులాగా బతకనివ్వండి, లేదంటే మేము కూడా మూర్ఖుల్లాగా మారుతాం, అవసరమైతే మతోన్మాదుల్లాగా కూడా ప్రవర్తిస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇది లాస్ట్ వార్నింగ్, తస్మాత్ జాగ్రత్త.